ఓం శాంతి. సాకార మమ్మ బాబా సాంగత్యంలో గడిపిన ఆ మధుర క్షణాలు, వారి పాలనలో నేను పొందిన దివ్య అనుభూతులన్నీ ఒక్కొక్కటిగా ఇప్పటికీ నా కళ్ళ ముందే కదులుతూ ఉన్నాయి. ఈరోజు మీ అందరితో ఆ దివ్యానుభూతుల్ని పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. బాబా మీద ఉన్న ప్రేమతో బాబాను కలుసుకోవడానికి మనందరం సుదూర ప్రాంతాల నుండి ప్రయాణం చేసి ఇక్కడ డైమండ్ హాల్లో కలుసుకున్నాం. 15 రోజులకు ఒకసారి ఇలా 20-25 వేల మంది పార్టీ రావడం, బాబాను కలుసుకుని ఇంటికి వెళ్ళడం చూస్తుంటే ఎంతో ఆనందకరంగా ఉంటుంది. బాబా ప్రేమ దేశ విదేశాల నుండి అందరినీ ఇక్కడికి ఆకర్షిస్తుంది. ఒకవైపు వేలాది మంది బ్రాహ్మణ పరివారం బాబాను కలవడానికి వస్తున్న ఈ సుందర మనోహర దృశ్యం కళ్ళ ముందు ప్రత్యక్షంగా ఉంది. దీనికి మరోవైపు 1959 మే నెలలో నేను మొట్టమొదటిసారి బాబాతో కలవడానికి మధువనానికి వచ్చిన ఆ మధుర స్మృతులు ఇప్పటికీ తాజాగా నా మదిలో మెదులుతూనే ఉన్నాయి. ఆనాటి ఆ దృశ్యం ఎంత మధురంగా, ముగ్ధ మనోహరంగా ఉండవచ్చో ఒక్కసారి ఊహించండి. ఆ రోజుల్లో సేవా కేంద్రాల్లో వాతావరణం, సాధనాలు, సేవలు చాలా భిన్నంగా ఉండేవి. మీరు ఊహించలేరు కూడాను. మీరంతా యజ్ఞ చరిత్ర వినే ఉంటారు. కరాచీలో 14 సంవత్సరాల తపస్సు అనంతరం 350 మంది యజ్ఞవత్సలు 1950 మే 5వ తేదీన పరమాత్ముని ఆదేశంతో కరాచీ నుండి మౌంట్ అబూకి రావడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే శివబాబా ఆదేశంతో భారతదేశంలో సేవలు మొదలయ్యాయి. మధువనం నుండి సేవార్థంగా బయటికి వెళ్ళడం దాదీలకు అదే మొదటిసారి. అప్పటికి వారికి ప్రాపంచిక జ్ఞానం ఏమాత్రం ఉండేది కాదు. అంతేకాదు, ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోలేని మనుషులు బ్రహ్మకుమారీలను ఎంతగానో ప్రతిఘటించేవారు. 1965-66 ప్రాంతంలో ప్రదర్శనలను కూడా ఇన్షూర్ చేయమని బాబా చెప్పేవారు. ఆ రోజుల్లో పరమాత్మ సర్వవ్యాపి కాదు, గీతా భగవానుడు శ్రీకృష్ణుడు కాదు అని ఎవరికైనా చెబితే బ్రహ్మకుమారి సంస్థ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తుంది అనేవారు. అందుకే ఈ సంస్థను విపరీతమైనదిగా భావించేవారు. ఇక ధారణల విషయానికొస్తే ఆహార శుద్ధి, గృహస్థ వ్యవహారంలో బ్రహ్మచర్య విషయంలో 1936 నుండే చాలా విరోధం ఉంది. సాకార బ్రహ్మ బాబా యజ్ఞవత్సలు పవిత్రతా విషయంలో ఎన్ని కష్టాలు సహించారో యజ్ఞ చరిత్రలో మీరు చదివే వినే ఉంటారు. ఒకవైపు భక్తి మార్గంలో దేవతలు సర్వగుణ సంపన్నులని, సంపూర్ణ నిర్వీకారులని, మర్యాద పురుషోత్తములని, మీరు పావనులు మేము పతితులమని గాయనం చేస్తూనే ఉన్నారు. కానీ అదే విషయాన్ని దేవతలు గృహస్థంలో ఉంటూనే పవిత్ర జీవనాన్ని గడిపారు అని బ్రహ్మకుమారీలు చెప్తే వారికి అర్థం కావట్లేదు. అర్థం కాకపోవడం వల్లే ఈ విరోధాలన్నీ. ఒకవైపు ఎంతగా విరోధించారో అంతే సృష్టి స్థాపనా కార్యం తీవ్ర రూపాన్ని దాల్చింది. సాకార మమ్మ బాబాలు ఎంత శక్తిశాలిగా ఉండేవారో అంతే వారిలో ప్రేమ, స్నేహ స్వరూపాన్ని కూడా చూశాం. జ్ఞానానికి వచ్చే ప్రతి ఒక్కరిపై బాబా వ్యక్తిగత శ్రద్ధ వహించేవారు. నేను మొదటిసారి మధుబనికి చేరుకోగానే సాక్షాత్ సాకార బ్రహ్మ బాబాను చూడగానే ఎలాంటి అనుభూతికి లోనై ఉంటానో ఆలోచించండి. ఆ రోజుల్లో మధుబన్ ఒక చిన్న ఫ్యామిలీ హౌస్. పల్లెల్లో పెద్దవారి ఇళ్లల్లో 4-5 గదులుండి ఒక చిన్న వసారా, అటువంటి ఇళ్ళని మీరు చూసి ఉంటారు. పాండవ్ భవన్ కూడా అచ్చం అలాగే ఉండేది. History hall, training centre, meditation hall ఇవేవీ లేవు. ఇక ఓం శాంతి భవన్ ఊసేలేదు. కానీ పాండవ్ భవన్లో కూడా నో కిచెన్, నిర్వేర్ భయ్ ఆఫీస్ ఇవన్నీ తర్వాత తయారయ్యాయి. పాండవ భవన్ లోపలికి అడుగు పెట్టగానే ముందు దాది సిట్టింగ్ రూమ్ వస్తుంది. ఒకవేళ అనుమతిస్తే తిన్నగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. కుడివైపు ఇష్యూ దాది ఆఫీస్, దాని వెనక ఒక చిన్న హాల్ ఉండేది. అదే బాబా క్లాస్ హాల్. ఆ హాల్ ఇప్పటికీ అలాగే ఉంది. అక్కడే బ్రహ్మ బాబా కూర్చుని మురళి వినిపించేవారు. మమ్మ బాబా ఎదురుగా కూర్చునేవారు. నేను మొదటిసారి మురళి నడిచే సమయంలోనే వెళ్ళాను. అప్పుడు బాబా ఎదురుగా మేమందరం మధుబన్ నివాసులతో కలిసి 35 మంది మాత్రమే ఉన్నాం. ఆ 35 మందిలో కూడా 15 మంది మధుబన్ నివాసీలు, మిగతా వారు పార్టీ. ఒక్కో సెంటర్ నుండి కేవలం 2-3 రావడమే చాలా ఎక్కువ. అది కూడా ఎప్పుడు బాబా దాదీలను మీరందరూ పాండవులుగా, పండాలుగా, మార్గదర్శకులుగా అయ్యి కొత్త వారిని తీసుకువస్తేనే తిరిగి ఇంటికి రావాలని బాధ్యతలు అప్పగించి సేవార్థంగా బయటికి పంపిన తర్వాత ఇక దాదీలు 14 సంవత్సరాల తపస్సు, బాబా అద్భుతమైన సాకార పాలన పొందిన తర్వాత బయటి ప్రపంచంలోకి సేవార్థం వెళ్ళారు. వారికి పదే పదే బాబాను చూడాలనిపించేది. అందుకే ఒకరిద్దరు స్టూడెంట్స్ రెడీ అయిన చాలు పార్టీని తీసుకుని మధువనికి వచ్చేవారు. ఆ రోజుల్లో సిస్టమ్ ఒక చిన్న పరివారంలో ఉన్నట్టుగా ఉండేది. పరివారం సంఖ్య చాలా తక్కువగా ఉండడం, బయటి విరోధాలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల మమ్మా బాబాల ప్రేమ, పాలన చాలా విశేషంగా, విచిత్రంగా ఉండేది. మేమంతా ఫ్రెష్ అప్ అయ్యి బాబాను కలవడానికి వెళ్ళాము. మనం మురళీలో రోజు వింటుంటాం, సికీలధే బచ్చే అంటే కల్పం తర్వాత కలుసుకున్న పిల్లలు, నా అల్లారు ముద్దు పిల్లలు అని బాబా సంబోధిస్తారు. దీనికి ఇంగ్లీష్లో చాలా చక్కని పదం long lost and now found. Long lost ఈ పదాలు ఇప్పుడు కేవలం చదువుతున్నాం లేదా వింటున్నాం, కానీ ఆ రోజుల్లో బాబా దృష్టి మనపై పడడం ఒక అద్భుతమైన అనిర్వచనీయమైన అనుభూతి. పిల్లలైనా, పెద్దలైనా, వృద్ధులైనా, మాతలైనా ఎవరైనా సరే బాబాను కలిశారా, బాబా దృష్టి వారిపై పడిందా, ఇక అంతే. తమను తాము కంట్రోల్ చేసుకోవడం సాధ్యమయ్యేది కాదు. బాబా దృష్టి మన దృష్టి కలవగానే బాబా హృదయపూర్వకమైన ఆ నిస్వార్థ ప్రేమ పిల్లలచే సహజంగానే అదే బాబా, అదే నేను కల్పకృతం విడిపోయి బాబా మరియు నేను మళ్ళీ కలుసుకున్నాం అనే పాట పాడేలా చేసేది. డైరెక్ట్ బాబా ఇలా, నేనిలా. ఇక పిల్లల్ని చూడగానే బాబా దృష్టిలో పరివర్తన వచ్చేసేది. ఆ మార్పు బాబా కళ్ళలో స్పష్టంగా కనిపించేది. ఇటు ఇరువురిలోనూ ఆ మార్పు సహజంగా వచ్చేది. అందుకే మాతలైనా సరే, అన్నయ్యలైనా, పిల్లలైనా, కన్యలైనా బాబాను చూడగానే, బాబా దృష్టి తమపై పడగానే తమను తాము కంట్రోల్ చేసుకోలేక అకస్మాత్తుగా అనాయాసంగానే బాబా ఒడిలోకి వెళ్ళిపోయేవారు. ఇది ఆ రోజుల్లో సిస్టమ్. ఇప్పటికీ మీరు కొన్ని కుటుంబాల్లో ఈ సిస్టమ్ని చూస్తూ ఉంటారు. చాలా కాలం తర్వాత కలుసుకుంటే హృదయపూర్వకంగా ఆలింగనం చేసుకుంటారు. మరి ఆ రోజుల్లో బాబాతో కలిసే పద్ధతి ఇలాగే ఉండేది. ఒక వారం 10 రోజులు మధుబన్లో ఉండేవాళ్ళం. ఎందుకంటే అప్పట్లో ఈ రిజర్వేషన్ వ్యవస్థ, 2 టైర్, 3 టైర్ ఇవన్నీ తర్వాత తయారయ్యాయి. మేము తొలిసారి మధుబనికి వచ్చినప్పుడు నా వయసు 19 సంవత్సరాలు.
రైల్వే రిజర్వేషన్కి సంబంధించిన కనీస పరిజ్ఞానం కూడా నాకు లేదు. ఎవరో 2 టైర్ 3 టైర్లో వెళ్దామా అని మాట్లాడుకుంటుంటే బస్సులో ఎందుకు ట్రైన్లో వెళ్ళొచ్చు కదా అన్నాను నేను. ఎందుకంటే మీరు టైర్ల గురించి మాట్లాడుతున్నారు కదా అనుకునేవాళ్ళం. రైల్వేలో రిజర్వేషన్ 25 పైసలు ఉండేది ఆ రోజుల్లో. కానీ మేమంతా జనరల్ బోగిలో ఒకే చోట కూర్చుని వెళ్ళేవాళ్ళం. అంటే జీవనం ఎంత సాధారణంగా సరళంగా ఉండేది. మరి మమ్మా బాబాలు ఎంత అటెన్షన్ ఇచ్చేవారు. ఆ రోజుల్లో ఉదయం మురళి తప్ప ఇక వేరే క్లాసులే లేవు. బాబా మురళి, that's all sufficient. బాబా ఎదురుగా కేవలం 30-35 మందే ఉండేవారు. కానీ బాబా టీచర్ పూర్తి విశ్వమంతా తన ముందు ఉన్నట్లుగా మురళిలో చదివించేవారు. 3-4 రోజుల్లోనే మధుబన్లో పూర్తి పరివర్తన వచ్చేసేది. అందుకే ఆ రోజుల్లో బ్రహ్మకుమారిల వద్దకు వెళ్ళకండి, వాళ్ళు ఇంద్రజాలం చేసేస్తారని చెప్పేవారు. Complete overnight change, immediate. ఒక్కసారి చెప్పగానే అంత ప్రభావం పడేది. ఇక ప్రశ్నలు లేవు, రీజనింగ్ లేదు, ఓన్లీ యాక్సెప్టెన్స్. ఆ మాటలు వినగానే ఆత్మకు ఇది కావాలి, ఇది వద్దు అనే రియలైజేషన్ వచ్చేసేది. అందుకే బ్రహ్మకుమారిల దగ్గరికి వెళ్తే ఇంద్రజాలం చేసేస్తారనుకునేవాళ్ళు. మమ్మ బాబాల శక్తి ఇక్కడ పనిచేసేది. ఇది బాబా టీచర్గా బాబా స్వరూపం. ఇక తండ్రి రూపంలో ఎంత ప్రేమ, ఎంత ప్రేమ చూపించేవాళ్ళో మధుబన్కి వచ్చిన పిల్లలు తిరిగి వెళ్ళడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. ఆ రోజుల్లో పాండవ్ భవన్ ప్రవేశ ద్వారం వెనుక వైపు ఉండేది. బాబా అక్కడికి వచ్చి పిల్లలకి ఆహ్వానం పలికేవాళ్ళు. వెళ్ళేటప్పుడు అక్కడే బాబా వీడ్కోలు ఇచ్చేవారు. మేమందరం వెనుక గేటు నుండి వెళ్ళి కొండ ఎక్కి అక్కడి నుండి కిందికి వెళ్ళిపోయేవాళ్ళం. పాండవ్ భవన్ ముందు వైపు ఈరోజు ఏదైతే మెయిన్ ఎంట్రన్స్ ఉందో అక్కడ కేవలం కర్రలతో చేసిన ఒక గేటు ఉండేది. ఇటువైపు ఎవరు తిరిగేవారు కూడా కాదు. ఈ రోడ్డు కూడా లేదు. సరే, భోజనం తర్వాత మమ్మ బాబాతో కలిసి తిరగడానికి ఈ ఓం శాంతి భవన్ అటువైపు మేము వెళ్ళేవాళ్ళం. అదంతా ఒక పెద్ద అడవిగా ఉండేది. ఆ రోజుల్లో జంతువులు తిరిగాడు. వెనుక వైపు ఉన్న ఒక పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళి బాబా వీడ్కోలు ఇచ్చేవారు. పిల్లలు కొంత దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూసి పరిగెత్తుకుని వచ్చి బాబాను మళ్ళీ గట్టిగా పట్టుకుని వదిలేవాళ్ళు కాదు. బాబాను వదిలి వెళ్ళడానికి ఇష్టపడేవారే కాదు. అంతలా బాబా ప్రేమ.
అందరూ నా వాళ్ళే అనే భావన పిల్లల్ని ఆకర్షించేది. ఒకసారి ఆగ్రా నుండి ఒక పరివారం వచ్చింది. వచ్చిన రెండో రోజే వ్యాపార నిమిత్తం టెలిగ్రామ్ వచ్చింది. ఆ టెలిగ్రామ్ అనుసారంగా వాళ్ళు తిరిగి వెళ్లాల్సింది. ఈ విషయం బాబాకు తెలిసి వారికి వీడ్కోలు ఇవ్వడానికి వెనక గేటు వైపు వచ్చేశారు. ఇక ఆ పరివారం బాబాకు వీడ్కోలు ఇచ్చి కొంచెం దూరం ముందుకు వెళ్ళడం, కాస్త దూరం వెళ్ళగానే వెనక్కి తిరిగి చూసి వారి పత్ని పరిగెత్తుకుని రావడం, ఆమెకు మళ్ళీ నచ్చజెప్పి వెనక్కి పంపడం, కాస్త దూరం వెళ్ళి మళ్ళీ పరిగెత్తుకుని తిరిగి రావడం, బాబాను వదలకుండా గట్టిగా పట్టుకుని ఏడవడం, ఏదోలా నచ్చచెప్పి వారిని మళ్ళీ పంపడం, ఇంకొంచెం దూరం వెళ్ళి బాబాను వదిలి వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేక మళ్ళీ తిరిగి వచ్చి బాబా ఒడిలో వాలిపోవడం. దాదాపు 2 గంటల పాటు ఈ సీన్ నడిచింది. ఆఖరికి బాబాను దాచిపెట్టారు. అప్పటికీ అతి కష్టం మీద ఆ పరివారాన్ని ఆగ్రాకు పంపాల్సి వచ్చింది. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, మమ్మ బాబాలు ఎంత నిస్వార్థమైన ప్రేమ ఆప్యాయతలు పిల్లలపై కురిపించారు. అందుకే తిరిగి వెళ్ళడానికి పిల్లలు అంత బాధపడేవారు. వెళ్ళాలని ఎవరూ అనుకునేవారే కాదు. ఒకసారి బాబాతో కలిసి భోంచేసేవారు, మరోసారి బాబా స్వహస్తాలతో వారికి టోలీ తినిపించేవారు, ఇంకోసారి బాబా పిక్నిక్కి తీసుకెళ్లేవారు. 1969 జనవరి వరకు కేవలం బ్రాహ్మణులే మధుబనికి వచ్చేవారు. అప్పటి వరకు సంబంధ సంపర్కం అనే మాటే లేదు. ఎందుకంటే యజ్ఞ ఆదిలో ఫౌండేషన్ అంత స్ట్రాంగ్గా ఉండేది. ఇక్కడ పవిత్రతే ముఖ్యమైన ఆధారం. ఆ పవిత్రత ఆధారంగా జరిగిన సేవల విస్తారాన్ని ఈరోజు మనమంతా చూస్తున్నాం. పరమాత్మని ఈ మహాయజ్ఞానికి మూలమైన శక్తి పవిత్రత. ఈ విధంగా బాబా తండ్రి, టీచరు, సద్గురువై పవిత్రత శక్తి పునాదులు వేసేందుకు ఎంతో ప్రేమతో పిల్లలందరికీ పాలన ఇచ్చారు. ఆ రోజులు ఎంత ప్రియంగా ఉండేవో ఈరోజు అంతే ప్రియంగా ఉంది. దేని మహత్వం దానిదే. ఈరోజు ఇంత పెద్ద సంఘటన వీరందరి సమూహ యోగ శక్తి ద్వారా అందరూ తమ ఆత్మరూపి బ్యాటరీని ఛార్జ్ చేసుకుంటున్నారు. ఆ రోజుల్లో చాలా చిన్న పరివారం, మమ్మ బాబా ప్రేమ, వారి పాలనలో శక్తి దాగి ఉండేది. ఇప్పుడు ఈ సంఘటన శక్తి ఇక్కడ పనిచేస్తుంది. మీరందరూ మరోసారి మధుబనికి వచ్చినప్పుడు తప్పనిసరిగా పాండవ భవన ప్రాంగణంలో తిన్నగా లోనికి ప్రవేశించి ఆ రోజుల్లో ఆ ప్రాంగణం ఎలా ఉండేది, ఆ బిల్డింగ్ ఎలా ఉండేదో అక్కడున్న సీనియర్లని ఎవరినైనా కలిసి తెలుసుకుని ఆ మధురానుభూతికి లోనవుతారని ఆశిస్తూ మీ అందరికీ.